మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే, మీ చదువే మీ ఆయుధం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం టెన్త్ ఫస్ట్ వచ్చిన ముగ్గురు విద్యార్థులు ప్రోత్సాహ బహుమతి ఇచ్చిన శివుని నరసింహుల్ రెడ్డి. కోవూరు పచ్చిపాల రామనాథమ్మ జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు సోఫియా కిరణ్మయి పర్యవేక్షణలో మండల వైస్ ఎంపీపీ శివుని నరసింహుల్ రెడ్డి సొంత నిధులతో టెన్త్ క్లాస్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము డి వేద నక్షత్ర ఫస్ట్, జీపీ దిశ సెకండ్, బి వెన్నెల థర్డ్ వచ్చిన విద్యార్థులకు పదివేల నూట పదహారు రూపాయల చొప్పున ప్రోత్సాహ బహుమతి ముఖ్య అతిథులుగా వచ్చిన తహసీల్దార్ సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీహర్ రెడ్డి, ఎంఈఓ చెంచులక్ష్మి చేతుల మీదుగా విద్యార్థులకు అందివ్వటం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ, గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి విద్యార్థులను ప్రోత్సహిస్తూ ఉన్నాము. నేను చదువుకోలేదు కాబట్టే నాకు చదువు విలువ బాగా తెలుసు. మీరందరూ గొప్పగా చదువుకొని ఉన్నతమైన స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయురాలు గీతామాధురి, షాహీనా పర్వీన్, సునీత పీడి, విద్యార్థులు, స్కూల్ స్టాఫ్ పాల్గొనడం జరిగింది.
ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, జెడ్పీటీసీ సుజాత గారికి.
ఇటు పక్కన పక్కన.
నేను ఫస్ట్ రెండు వేల ఏడులో సర్పంచ్గా ఉన్నప్పుడు పిల్లలు శ్రద్ధగా చదువుకుంటారు, పోటీతత్వంతో చదివితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ రోజు ఫస్ట్ ఫస్ట్ మార్కులు వచ్చిన అమ్మాయికి, ఒక అమ్మాయికి ఆ రోజుల్లో మార్కులు కాబట్టి ఒకరికి ఇచ్చి ఎంకరేజ్ చేశాను. రెండు వేల నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు దాకా కూడా నేను కంటిన్యూగా టీఎన్సీ కాలేజీలో, మా టీఎన్సీ స్కూల్లో ఇక్కడ కూడా ఇస్తున్నాను.
పది మంది
ఎందుకంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో, జరిగే రోజుల్లో కూడా చదువు లేనిదే దేనికి ఉపయోగపడము.
పది మంది పది మంది ఎంపీ గారికి సర్పంచ్ లేట్ వస్తారు.
అది అందరూ మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఏ పనికి పోయి చేసుకోవాలన్నా కూడా చదువు ఉండాలి. చదువు లేకపోతే ఏ పని జరగదు. పాత రోజుల్లో అయితే ఏదో పని చేసుకునేవాడు కూలీనాలు. ఇంకా కొద్ది రోజుల తర్వాత ఈ పొలం పనులు కూడా తగ్గిపోతాయి. ఎందుకంటే పొలాలన్నీ లేఅవుట్లని రకరకాలుగా తగ్గిపోతాయి. చదువుకుంటేనే ఏదో ఒక అంగట్లో కానీ ఉద్యోగం కానీ ఏ రూపంగా అయినా బతకాలంటే చదువు కావాలి. ఆ ఉద్దేశంతోనే ఆ రోజు ఎంకరేజ్కి పోటీతత్వం పెరగద్ది, పెరిగితే పిల్లలందరూ కూడా మార్కులు బాగా తెచ్చుకుంటారనే ఉద్దేశంతో ఆ రోజు నేను ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ప్రైవేటు స్కూల్ కన్నా కూడా గవర్నమెంట్ స్కూళ్ళే చాలా బాగుంటాయి. అది అంతా మీకు తెలిసిందే కదా. పొద్దున్న లేచి పొద్దున ఆరు గంటలకో ఏడు గంటలకో ఆ బస్సు ఎక్కిపోయి రాత్రి తొమ్మిది గంటలకు పది గంటలకు ఇళ్ళకి వచ్చి మళ్ళీ ఐదు గంటలకు లేచి మళ్ళీ పరిగెత్తుతారు పిల్లకాయలు. రాను పోనా సరిపోతుంది కానీ చదువుకునే టైం ఏమి ఉండదు. పోతే అక్కడ ఆ స్కూల్లో, కాలేజీలో, ఆ క్లాస్లో క్లాస్కు ఒక పది మందో ఐదు మందో బాగా చదివే వాళ్ళు ఉంటే ఆ ఐదు మందిని ఆరు మందిని మిమ్మల్ని వాళ్ళు సానపడతారు కానీ పొరవ గురించి పట్టించుకోరు. కానీ గవర్నమెంట్ స్కూల్లో ఆ పరిస్థితి ఉండదు, అందరూ సమానం. అక్కడ స్కూల్లో చెప్పేది ఎవరు? టెన్త్ క్లాస్ పాస్ అయిన, ఇంటర్మీడియట్ పాస్ అయిన టీచర్లే ఉంటారు. మన స్కూళ్ళల్లో ప్రభుత్వ స్కూళ్ళలో అంతా డిగ్రీలు పాస్ అయ్యి బీఈడీలు పాస్ అయిన వాళ్ళకే టీచర్లుగా ఉంటారు. కాబట్టి మీకు అన్నీ కూడా క్షుణ్ణంగా చెప్తారు. మీరు క్షుణ్ణంగా నేర్చుకొని భవిష్యత్తులో కూడా చేత ఉన్నత స్థాయికి పోవాలని. రెండోది, మీకు ఇప్పుడు ఏమి బరువు బాధ్యత ఉన్న పిల్లలకి ఇప్పుడు ఏది ఓన్లీ చదువు. ఇప్పుడు చదువుకుంటే టెన్త్ క్లాస్లో ఫస్ట్ మార్కులు తెచ్చుకొని ఫౌండేషన్ ఏర్పడితే ఇంటర్మీడియట్లో కూడా మంచి మెరిట్గా పోతారు, మంచి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా పెద్దగా చదువుకొని మన కోవూరికి, మన నియోజకవర్గానికి మంచి పేరు తెస్తారని కోరుకుంటూ, మీరు ఈ స్కూల్లో పోయినసారి వచ్చినప్పుడు మాకు ఫ్యాన్లు ఎవరు అడిగారు, ఒక పది ఫ్యాన్లు తీసి ఇచ్చాను. మీకు ఏది కూడా అవసరం అయితే నాకు చెప్తే ఎలా వేళలా కూడా మీకు అందుబాటులో ఉంటానని ఈ సభాముఖంగా చెప్పి సెలవు తీసుకుంటాను.
జెడ్పీటీసీ గారికి, ఎంఈఓ గారికి, స్కూల్ టీచర్లు, పిల్లలందరికీ కూడా నమస్కారాలు. కోవూరు గర్ల్స్ హై స్కూల్ అంటే జిల్లాలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే నేను జిల్లాలో ఇప్పటికే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో పనిచేశాను. ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఏదో ఒక సందర్భంలో ఈ హై స్కూల్ గురించి వింటా ఉన్నా. సో నేను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా ఇక్కడ పనిచేశాను. ఆ టైంలో ఇక్కడ చాలా కార్యక్రమాలు జరిగాయి. వాటిలో పార్టిసిపేట్ చేసినప్పుడు నేను తెలుసుకున్నా. ఎందుకంటే ఎంతమంది స్ట్రెంత్ ఉంటారంటే ఇక్కడ పిల్లలు అంతమంది ఉంటారు. సో కారణం ఏంటంటే ఇక్కడ ఉండేటువంటి హెడ్ మాస్టర్ కానీ టీచర్స్ కానీ అంత కెపాబుల్ ఉండి పిల్లల్ని బాగా తయారు చేస్తారనే నమ్మకం ఉంది హై స్కూల్కి. సో పిల్లలంతా కూడా దాన్ని నిలబెట్టాలి. మీరు మంచి టీచర్స్ ఉన్నారు మీకు. గవర్నమెంట్ సెక్టార్లో ఉండేదంతా కూడా మంచి బాగా చదువుకున్న టీచర్లే ఉంటారు. ప్రైవేట్ సెక్టార్లో అది ఉండదు. సో వాళ్ళ దగ్గర నుంచి మనము తీసుకోవాలి. వాళ్ళు ఎంత చెప్తే మనము ఇంకా ఎక్కువ తీసుకోవాలి టీచర్ల దగ్గర నుంచి. సో మీరు ఏదైనా ఒక డౌట్ వస్తే దాన్ని సందిగ్ధంగా మీరు అలాగే ఉంచుకుంటే మీరు అలాగే ఉంటారు. ఆ పక్కన వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, టీచర్ ఏమైనా అనుకుంటుందేమో, ఇవన్నీ ఏం పెట్టుకోవద్దు. మీకు డౌట్ వచ్చింది టీచర్ని అడగండి, క్లారిఫై చేసుకోండి, అది నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని చక్కగా చదువుకొని ఈరోజు చెప్పిన సిలబస్ అంతా కూడా ఇంటికి వెళ్ళి ఒక్కసారి ఇంట్లో ఒక అరగంట రిఫ్రెష్ అయిపోయి చక్కగా చదువుకొని మళ్ళీ నెక్స్ట్ డేకి ప్రిపేర్ అయ్యి ఉండాలి.
సో ఇదొకటి. రెండోది, దయచేసి పిల్లలంతా కూడా అర్థం చేసుకోండి, ఇప్పుడున్న టెక్నాలజీలో మనకి మొబైల్ ఫోన్లు కానీ, ట్యాబ్ కానీ, టీవీ కానీ ఎంత ఉపయోగం ఉన్నాయో దానికన్నా డబల్ మనల్ని చెడగొట్టడానికి రెడీగా ఉన్నాయి. సో వాటికి మీరు ఎంత దూరంగా ఉంటే, హై స్కూల్ స్టడీ అయిపోయేంత వరకు ఎంత దూరంగా ఉంటే మీరు అంత అభివృద్ధిలో నడుస్తారు. సో ఎందుకంటే నేను ఒక సంఘటన చూశాను, అది ప్లేస్ చెప్పను నేను. ఒక మన స్టూడెంట్, టెన్త్ క్లాస్ స్టూడెంట్ ఆ ఫోన్ ట్రాప్లో పడి సూసైడ్ చేసుకొని మళ్ళా కాపాడుకున్నారు వాళ్ళు, కాపాడుకున్నారు. తర్వాత రికవర్ అయ్యి ఆ పాప ఆ స్కూల్లో టాప్లో నిలిచింది. సో ఏంటి ఆ పీరియడ్.
మన దాత శివుడి నరసింహారెడ్డి గారికి, తహసీల్దార్ గారు, జెడ్పీటీసీ గారికి, ఎంఈఓ గారికి, ఇక్కడ ఇచ్చేసిన మీ అందరికి కూడా నమస్కారం. ఇది గర్ల్స్ హై స్కూల్లో నేను ఇంతకుముందు కూడా పనిచేస్తున్నాను కాబట్టి దాదాపు నెల్లూరు జిల్లాలో అతి పెద్ద స్కూళ్ళల్లో ఇది ఒకటి. ఇక్కడ కోవూరు మండలంలో ఉండే నాయకులకు ఉండే లక్షణం ఏంటంటే, మనం వెళ్ళి మనం ఫలానా సహాయం కావాలని అడిగితే ఖచ్చితంగా చేసే మనస్తత్వం ఉంటుంది. పార్టీలు అవన్నీ మనకు సంబంధం లేదు. మనం ఒక విద్య విద్యా వ్యవస్థలో ఉన్నాం. ఈ విద్యా వ్యవస్థలో వాళ్ళ చుట్టుపక్కల నివసించే పిల్లలకే సహాయం చేస్తున్నారు. అందులో నరసింహారెడ్డి గారిని తోటి నాకు రెండు వేల ఏడు నుంచి పరిచయం ఉంది. ఆయన మామూలుగా పొగిడితే ఇంకొక అడుగు పెరుగుతాడు. అంటే అంటే నిజమైన అబద్ధమైన ఆయన దగ్గర ఉండే లక్షణం ఏంటంటే గొంతు గట్టిగా ఉంటుంది, గట్టిగా మాట్లాడతాడు, గట్టిగా అడుగుతాడు, పని చేయించుకుంటాడు, చేస్తాడు కూడా. ఎందుకంటే సర్పంచ్గా నేను బాగా చూసా ఆయన ఐదు సంవత్సరాలు సర్పంచ్గా చేయటంలో, అందులో కోవూరు హెడ్ క్వార్టర్లో ఆయన బాగా వర్క్ చేశాడు. ఇప్పుడు కూడా మండల వైస్ ఎంపీపీగా ఉన్నారు. ఇప్పుడు ఈ స్కూలుకు సంబంధించి, జేబీఆర్ స్కూల్కి సంబంధించి కూడా ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా ఆయన రెండు వేల ఏడు నుంచి ఇక్కడ స్కాలర్షిప్స్ లాగా ప్రతిభావంతమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఆయన ఈ అమౌంట్ అనేది ఇస్తున్నారు. దీనివల్ల వాళ్ళు ఏదో బాగుపడతారని కాదు, వాళ్ళని చూసి మిగతా పిల్లలు కూడా ప్రోత్సాహంగా ఇంకా బాగా చదవాలి. బాగా చదివితే వచ్చే గుర్తింపు వేరు. మీరు అది బాగా గమనించుకోవాలి. ఇప్పుడుండే పోటీ ప్రపంచంలో ఎంత బాగా చదవగలరో, మీ మీలో ఉండే స్కిల్ ఏ విధంగా ఉంటుందో, మీకు ఏది ఇంట్రెస్ట్గా ఉంటే అది చదివితే చాలు. అన్నీ చదువుకొని వచ్చి ఏది కాకుండా పోతారు.
టాపర్స్గా నిలిచినటువంటి ఈ పిల్లలందరికీ కూడా అసలుకి ఎంతమంది దాతలు చాలా సహాయం అయితే I mean ప్రోత్సాహకాన్ని చాలా అందిస్తూ ఉన్నారు.
రియల్లీ గ్రేట్ ఇది. ఎందుకంటే నేను పనిచేసినటువంటి ఇంతకు ముందున్న స్కూళ్ళల్లో ఎక్కడా కూడా నేను అదైతే ఎక్స్పీరియన్స్ కాలేదు నాకు అది. నేను పనిచేసినటువంటి ఊర్లో చాలా రిచ్ ఫ్యామిలీస్ ఉన్నప్పటికీ కూడా స్కూల్ స్కూల్లో దొరికేటటువంటి ఒక చిన్న వస్తువు కూడా వాళ్ళకి అంటే అది విలువైనదిగా అనిపించేది. వాళ్ళు తీసుకెళ్ళడానికి ఎక్కువగా చూసేవాళ్ళు. అంటే స్కూల్ డెవలప్మెంట్ని అంతగా పట్టించుకోలేరు రియల్లీ. కానీ ఇక్కడ చూసా నేను, స్కూల్ డెవలప్మెంట్ కోసం అహర్నిశలు కూడా అందరూ కూడా సహకరిస్తున్నారు. రియల్ ఆఫీస్ గవర్నమెంట్ ఆఫీసర్స్ దగ్గర నుంచి ఇలాంటి పెద్దలు, దాతలు అందరూ కూడా స్కూల్కి చాలా సహకరిస్తున్నారు. మరి ఇంతమంది మంచి సహృదయులు కలిగినటువంటి వాళ్ళ యొక్క దాతృత్వాన్ని మీరు అందుకుంటూ ఉన్నప్పుడు మరి మీరేమి ఇవ్వాలి వాళ్ళందరికీ? ప్రవర్తన కలిగి ఉండాలి, బాగా చదువుకోవాలి కదా. సో ఈసారి ఇంకా మంచి రిజల్ట్ తీసుకురావాలి, ఓకేనా? సో లాస్ట్ టైం వచ్చినటువంటి రిజల్ట్ కన్నా నెక్స్ట్ టైం మంచి రిజల్ట్ తీసుకొని వస్తే, అలాగే బయట కానీ లోపల స్కూల్ లోపల కానీ బయట సొసైటీలో కానీ మీరు మాకు మంచి పేరు తీసుకొని వస్తే ఈ మనకి ఎవరైతే సహాయం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడతారు.
శుభాశీస్సులు. ముఖ్యంగా ఈరోజు సూర్య నరసింహారెడ్డి ద్వారా బహుమతి అందుకోబోతున్నటువంటి విద్యార్థులకు శుభాకాంక్షలు. ఈ స్కూల్ గురించి పెద్దలందరూ చాలా చక్కగా చెప్పారు. లాస్ట్ ఇయర్ ఈ పాఠశాలలో దాదాపు రెండు వందల మంది దాకా పదో తరగతి అప్పీర్ అయ్యారు. వాళ్ళల్లో ఈరోజు బెస్ట్గా పెర్ఫామ్ చేసినటువంటి వాళ్ళని మన శివ నరసింహారెడ్డి గారు ప్రత్యేకంగా వాళ్ళని అభినందించడం జరుగుతోంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నూట తొంభై నాలుగు మంది పిల్లలు ఈ సంవత్సరం పదో తరగతిలో ఉన్నారని తెలుసుకున్నాను. ముఖ్యంగా నైన్త్ క్లాస్ దాకా పిల్లలు ఏదో విధంగా చదువుకొని వచ్చేస్తూ ఉంటారు. పదవ తరగతికి వచ్చేటప్పటికి అటు తల్లిదండ్రుల్లోనూ ఇటు విద్యార్థుల్లోనూ పదవ తరగతి అనేటప్పటికీ కొంత ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఇక్కడ లభిస్తుంది. అటు తల్లిదండ్రుల నుంచి కానీ ఇటు పాఠశాల విషయంలో పదవ తరగతి అంటేనే గుర్తింపు పొందేదానికి ఒక సెకండరీ సర్టిఫికేట్ అనేది ఇక్కడ మనకి దొరుకుతుంది. అది మనం ఏ విధంగా సంపాదించుకోవాలనేది మీ చేతుల్లో ఉంది. బాగా చదివితే మంచి పెర్ఫార్మెన్స్ వస్తుంది. చదివేద్దాంలో ఏదో రకంగా అంటే అన్నీ కూడా మీ చేతుల్లోనే ఉన్నాయి. మన పాఠశాలలో సో మెనీ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ డిజిటల్ ఎడ్యుకేషన్ జరుగుతోంది. అదేవిధంగా అటల్ టింకరింగ్ ల్యాబ్ ఉంది. ఈ మధ్యనే పిఎంశ్రీ అని చెప్పి మన పాఠశాలకి అనేక అనేక రకాల సౌకర్యాలు ప్రభుత్వం ద్వారా కల్పించబడుతోంది. కాబట్టి ఇన్ని సౌకర్యాలు ఉంటే మనం ఏ విధంగా చదవాలనేది విద్యార్థులుగా మిమ్మల్ని మీరు ఒకసారి అనలైజ్ చేసుకోవాలి.
హెచ్ఎం గారికి, ఎంఈఓ గారికి, స్కూల్ టీచర్స్కి, ఇక్కడికి వచ్చేసిన తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన నరసింహన్న గత సంవత్సరాలు ఎన్నో సంవత్సరాల నుంచి మీకోసం మీరు ఎక్కువ మార్కులు సా సాధించాలనే ఉద్దేశంతో మీకు ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ అలాగా మీకు నిధులు అందించడం జరుగుతూ ఉంది. కనుక మీరందరూ అది గుర్తించి బాగా చదివి, మన స్కూల్కి మంచి పేరు ఉంది. మన గాడ్స్ వే స్కూల్ అంటే జిల్లాలోనే ఫస్ట్ ఆటల్లో కానీ చదువులో కానీ. ఇంకా కూడా మీరు బాగా చదివి ఇంకా మంచి పేరు మనకి కోవూరు గాడ్స్ హై స్కూల్ అంటే మం ఇంకా మంచి పేరు, నెల్లూరు జిల్లాలో కల్లా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.